అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ రహదారి విజయవాడ నుండి భద్రాచలం మరియు ఖమ్మం వెళ్ళే నేషనల్ హైవే 30. ఈ నేషనల్ హైవేకి ఆనుకునే విజయవాడ జి కొండూరు మండలంలోని వెంకటాపురం విలేజ్లో ఉన్న నాలా కన్వర్షన్తో కూడిన పంచాయతీ వెంచర్ని మీరిప్పుడు చూస్తున్నారు. ఈ వెంచర్ డైరెక్ట్గా నేషనల్ హైవేకి కనెక్టివిటీతో ఉండడం ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత. ఈ వెంచర్ ఒకే ఒక్క రోడ్డుతో అన్ని ఉత్తరం ఫేసింగ్తో ప్లాట్లు ఉండడం మరి ఒక ప్రత్యేకత. మీరు చూస్తున్నట్లుగా ఒకే ఒక గ్రావెల్ రోడ్డుతో ఈ వెంచర్ ఉంది. ఈ వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్తో సెక్యూరిటీ ఏర్పాటు చేయబడి ఉంది. ఈ వెంచర్కి వాటరు మరియు కరెంటు అందుబాటులోనే ఉండడం ఈ వెంచర్ యొక్క మరి ఒక ప్రత్యేకత. ఈ వెంచర్లోని ప్లాట్లు ఇటు కమర్షియల్గాను అటు రెసిడెన్షియల్గాను రెండు విధాలుగా ఉపయోగకరమైనదిగా ఉంటుంది. పక్కా వాస్తుతో ఈ వెంచర్ డిజైన్ చేయబడి ఉంది. నివాస గృహాలకు ఆనుకొని ఈ వెంచర్ ఉండడం వల్ల ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు వెంటనే ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు. మరియు నేషనల్ హైవేకి ఆనుకునే ఈ వెంచర్ ఉండడం వల్ల నిత్యం రవాణాకు అనుకూలమైన వెంచర్. ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు వెంటనే స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ వెంచర్కు అతి దగ్గరలోనే ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాల మరియు ప్రముఖ వాణి ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే లక్కిరెడ్డి బాలిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ మరియు డిగ్రీ కాలేజీ, అలాగే అతి త్వరలో రాబోతున్న కొత్త రైల్వే లైన్ మరియు గ్రీన్ఫీల్డ్ హైవే అతి సమీపంలోనే ఈ వెంచర్ ఉంది. అలాగే ఔటర్ రింగ్ రోడ్డుకు కూడా ఈ వెంచర్ అతి సమీపంగానే ఉంది. నిజానికి ఈ వెంచర్లో గజం రేటు కేవలం 8,499 రూపాయలు అయినా కానీ ఉగాది మరియు శ్రీరామనవమి పండగల సందర్భంలో ఇందులో గజం రేటు కేవలం 7,999 రూపాయలు మాత్రమే. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.